Telangana minority non teaching employees union ఆధ్వర్యంలో, AITC ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర సదస్సు జరిగింది. ఈ సదస్సులో అనేక నిర్ణయాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ 204 రెసిడెన్షియల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కార్మికులు దాదాపు 11 రకాల కేటగిరీలు ఇందులో పనిచేస్తారు. ముఖ్యంగా నాన్ టీచింగ్ కార్మికుల సమస్యలు ఏదైతే ఉన్నాయో జటిలంగా ఉంది. వీళ్ళు 2016లో వీళ్ళు ఉద్యోగంలో చేరడం జరిగింది. ఆ రోజు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పేరు మీద ప్రభుత్వం వీళ్ళని ఉద్యోగులను తీసుకున్న తర్వాత కనీసం ఉద్యోగ భద్రత లేదు, వాళ్లకు ESI hospital సౌకర్యం లేదు, సెలవులు లేవు. అట్లాగే వీళ్ళకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటిది 12 గంటల డ్యూటీ కన్నా ఎక్కువ చేస్తున్నారు. కానీ లేబర్ యాక్ట్ ప్రకారం 8 గంటలే డ్యూటీ చేయాలని లేబర్ యాక్ట్ చెప్తున్నప్పటికీ వీళ్ళు ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం వరకు 9 గంటల వరకు విధులు నిర్వర్తిస్తున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళకు ఓటీ లేవు, కనీస వేతనాలు లేవు, ESI సౌకర్యం లేదు, ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి ఇవన్నిటి కూడా దూరం అయిపోయి ఎప్పుడో ఒకరోజు ప్రభుత్వం మమ్మల్ని కనకరిస్తుంది, మాకు ప్రభుత్వ ఉద్యోగం గ్యారంటీ వస్తుంది, మమ్మల్ని ప్రభుత్వం గుర్తిస్తుంది, రెగ్యులరైజేషన్ చేస్తుంది అనేటువంటి ఆశతోటి 9 సంవత్సరాల నుంచి మైనార్టీ రెసిడెన్షియల్లో పనిచేస్తున్న 4000 పైన కార్మికులు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. వీరందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. అట్లాగే లేబర్ యాక్ట్ ప్రకారం వాళ్ళు చేసే పనులను ఇడిచిపెట్టేసి ఆ కళాశాలలో కానీ పాఠశాలలో కానీ ప్రిన్సిపాల్ నుంచి మొదలుకుంటే కింది స్టాఫ్ చేసేటువంటి పనులను కూడా వాళ్ళ పనులు కాకుండా ఇతర పనులను అధికారులు బలవంతంగా వేధింపులకు గురి చేసి వీళ్లకు వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. ఆ వెట్టి చాకిరీకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చట్టం ఉన్నప్పటికీ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కానీ అట్లాంటిది కాకుండా వెట్టి చాకిరీ చేపిస్తూ వాళ్ళ యొక్క సొంత పనులను కూడా అధికారులు ఈ కళాశాలల్లో పనిచేసేటువంటి ప్రిన్సిపాల్ నుంచి మొదలుకుంటే కింది స్టాఫ్ కూడా పనిచేస్తూ చేపిస్తున్నారు. కాబట్టి వీటిని విరమించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే కాకుండా ఈరోజు స్కూల్ స్టార్ట్ అయిన 12వ తారీఖు నుంచి మేము ఆయేషా ఖాన్ కలిసినాం. ఆయేషా ఖాన్ గారు మేము వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. వెంటనే విధుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ ఉన్నటువంటి హెడ్ కుకింగ్ కానీ హౌస్ కీపింగ్ కానీ వాళ్ళకు ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు వాళ్ళు 9 సంవత్సరాల నుంచి చేస్తుంటే వాళ్ళ గుర్తింపు కార్డులు లేవు. వాళ్ళు రాత్రిపూట పనిచేస్తున్నారు. ఉదయం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల దాకా పనిచేస్తున్నారు. అక్కడ గ్యాస్ వేరే ప్రమాదం ఉంది, కట్టెల పొయ్యి కాడ ఫైరింగ్ అయ్యే అవకాశం ఉంది. అనేక అవకాశం ఉన్నప్పటికీ వాళ్ళకు ఎలాంటి సెక్యూరిటీగా ఇన్సూరెన్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళు రాత్రిపూట ఇండ్ల నుంచి రాంగా అనేకమైనటువంటి వేధింపులు జరిగేటువంటి ప్రమాదం కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళందరినీ వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. వాళ్ళకి ఇన్సూరెన్స్ ఎట్లాగూ అక్కడ ఉన్నట్టు ఫైర్ కాడ పనిచేస్తారు కాబట్టి ఆ శ్వాసకోశ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళకి హెల్త్ కార్డులు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదే కాకుండా సెక్యూరిటీ గార్డులు కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, హెడ్ కుక్ కానీ వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి గుర్తింపు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం నిన్న మేము కలిసినటువంటి ఆయేషా ఖాన్ గారు మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. వెంటనే మా యూనియన్ ఆధ్వర్యంలో, AITC ఆధ్వర్యంలో త్వరలోనే ముఖ్యమంత్రి గారిని కలవబోతాం. ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి మైనార్టీ శాఖ ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రి గారు తలుసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలే ఈ మైనార్టీ స్కూళ్ళల్లో పనిచేస్తున్నారు. కాబట్టి ఇతర రెసిడెన్షియల్లో కూడా బీసీ కానీ ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్లో కూడా దాదాపు 12,000 మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. కాబట్టి మేము అడిగేది ఒకటే, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళకు అన్ని ప్రభుత్వ పరంగా హెల్త్ కార్డులు ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, రెగ్యులరైజేషన్తో పాటు వాళ్లకు ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, పిఎఫ్ కల్పించాలి, గ్రాడ్యుటీ సౌకర్యం కల్పించాలి. కాబట్టి ఇవన్నీ కూడా కల్పించే విధంగా మీరు చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి కోరుతున్నాం. ముఖ్యంగా ఏదైతే చెక్కు రూపకంగా ఉన్నదో మొత్తం ఇది చెక్కు రూపకాన్ని రద్దు చేసి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో 5వ తారీఖు లోపల వేతనాలు పడే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి సమయపాలన కూడా ఉండాలి. ఎవరు ఏ పనులకైతే కేటాయించబడ్డారో ఆ రకంగానే కేటాయించాలి. కానీ ఎడుకుకు చేసే పనులను ఇంకొకరికి అప్పగించి ఇంకొకరు చేసే పనులను వీళ్ళకి అప్పగించడం సరైనది కాదు. 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి, 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. మనం ఇంకా బానిస సమాజంలో లేవు. మనం లేబర్ యాక్టులు ఉన్నాయి, కోర్టులు చెప్పినాయి, సుప్రీంకోర్టు కూడా చెప్పింది 8 గంటల పని విధానం ఉండాలి, అదనంగా పని చేస్తే అదనపు వేతనం ఇవ్వాలని చట్టం ఉంది. మరి చట్టానికి భిన్నంగా ఈరోజు మైనార్టీ రెసిడెన్షియల్లో పనిచేస్తున్నారు. కాబట్టి వీటికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో మా నిర్ణయాలకు మొత్తం క్రింది లెవెల్లో కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పోరాట కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. మా రెసిడెన్షియల్లో పనిచేసేటువంటి నాన్ టీచింగ్ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించేంత వరకు ప్రభుత్వంతో ఫైట్ చేస్తాం. కాబట్టి ఫైట్ చేయకుండా ఉండాలంటే వెంటనే ప్రిన్సిపాల్ల వేధింపులను అరికట్టాలి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ అనేక ఈ అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి నాన్ టీచింగ్ కార్మికులందరికీ వేధింపులకు గురి చేస్తున్నారు. మీరు యూనియన్ పెట్టుకోవద్దు, మీకు మాట్లాడే హక్కు లేదు, మీకు ఎలాంటి హక్కులు లేవు, మీ ఉద్యోగాలు పోతాయి, మీ మెమోలు ఇస్తాం అనేటువంటి అనేక బెదిరింపులకు పాల్పడుతున్నారు. అలాంటి బెదిరింపులకు కనుక పాటుపడేది ఉంటే మేము చలో ముఖ్యమంత్రి, మేము చలో, మేము మీ డైరెక్టరేటు చలో సెక్రటరేటు ముట్టడియడానికి కూడా మేము వెనుకాడం, మా పోరాటాన్ని విరమించుకోం. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రిన్సిపాల్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా ఉద్యోగులే, మీరు కూడా ప్రభుత్వ సర్వెంట్లే, మేము కూడా మా స్థాయిలో పనిచేసేటువంటి అసంఘటిత రంగంలో మేము పనిచేస్తున్నాం, మేము కూడా మైనార్టీ శాఖలో పనిచేస్తున్నాం. కాబట్టి మా చిన్న స్థాయి ఉద్యోగులను వేధింపులకు గురి చేయొద్దని మేము ప్రిన్సిపాళ్లకు, కింది శాఖ అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఒక సోదర భావంతో పని చెప్పి కల్పించేసి వాళ్ళ యొక్క పని విధానాన్ని మీరు చూపించేసి పని విధానానికి తగ్గట్టు వేతనం ఇవ్వాలి, వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలని తెలియజేస్తూ ఈ రోజు మేము నిర్ణయాలు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర సదస్సుకు యూసఫ్ గారు రాష్ట్ర ఏఐటిసి అధ్యక్షులు కూడా పాల్గొన్నారు. మేము ఈ రోజు నూతన కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా రానున్న రోజుల్లో మా సమస్యల పరిష్కారం కొరకు నూతన కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆ నూతన కమిటీ ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో అనేక పోరాట కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈరోజు నిర్ణయం చేయడం జరిగిందని తెలియజేస్తూ ఈ సదస్సును జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అసంఘటిత రంగంలో నాన్ టీచింగ్లో ఉన్నటువంటి కార్మికులందరికీ, ఎంప్లాయీస్ అందరికీ కూడా మేము ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తున్నాం.